నీతా అంబానీ మన దేశ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ భార్య. ధీరుభాయ్ అంబానీ పెద్ద కోడలిగా, బాధ్యతాయుతమైన ఇల్లాలుగా, ముగ్గురు పిల్లలని ప్రయోజకుల్ని చేసిన తల్లిగా అందరూ ఆమెని గౌరవిస్తారు. సమాజంపై బాధ్యత, ధార్మిక విషయాలు, దైవభక్తి ఎంతో మెండుగా ఉంటాయి ఆమెకి. అలాగే క్రీడలపై కూడా ఎంతో ఆసక్తి నీతా అంబానీకి. మరి రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ సతీమణి నీతా అంబానీ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. రవీంద్రభాయ్ దలాల్, పూర్ణిమ దంపతులకి 1963 నవంబర్ 1న ముంబైలో జన్మించారు నీతా. ఆమె చెల్లెలు మమత. వారిది మధ్యతరగతి కుటుంబం. అయితే ఆయన తండ్రి బిర్లా కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసేవారు. ఉన్న దాంట్లో పిల్లల్ని బాగా చదివించారు. ఇక నీతా తల్లికి నృత్యం అంటే చాలా ఇష్టం. కుమార్తెకు కూడా శాస్త్రీయ నృత్యం చిన్నతనం నుంచి నేర్పించారు ఆమె. నీతా 7 ఏళ్ల వయసులోనే నాట్యం నేర్చుకోవడం మొదలుపెట్టారు. నీతా రోజ్ మానర్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నారు. చదువులో ఎప్పుడు ఫస్ట్ ఉండేవారు ఆమె. ఆమె టీచర్ అవ్వాలని ఎన్నో కలలుగన్నారు. అలాగే డిజైనింగ్ అంటే కూడా ఆమెకి ఇష్టం. Narsee Monjee college of commerce and economics కాలేజీలో బీకామ్ డిగ్రీ పూర్తి చేశారు ఆమె. చదువు పూర్తి చేసిన తర్వాత ఆమె ఇంటికి దగ్గరగా ఉన్న స్కూల్లోనే టీచర్గా పనిచేసేవారు. ముంబైలో ప్రతి ఏడాది ఫెస్టివల్ సమయంలో గుజరాతీ కల్చర్ ప్రోగ్రామ్స్ జరిగేవి. ఈ సమయంలో నీతా అక్కడ నృత్య ప్రదర్శన ఇచ్చేవారు. ఒకరోజు ముంబైలోని బిర్లా ఆడిటోరియంలో నవరాత్రి పండుగ సమయంలో శాస్త్రీయ నృత్య ప్రదర్శన ఇచ్చారు నీతా. ఈ కార్యక్రమానికి ధీరుభాయ్ అంబానీ కూడా వచ్చారు. ఆమె నృత్యం చూసి చాలా ఆనందించారు. ఆమె తన ఇంటికి కోడలైతే బాగుంటుందని భావించారు. వెంటనే అక్కడ ఉన్నవారి ద్వారా ఆమె పూర్తి వివరాలు తెలుసుకున్నారు ధీరుభాయ్ అంబానీ. ఆమె ఇంటి ఫోన్ నెంబర్ కనుక్కొని ఒకరోజు ఆమె ఇంటికి ఫోన్ చేశారు ధీరుభాయ్. నీతానే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడారు. నేను ధీరుభాయ్ అంబానీని, నీతాతో మాట్లాడాలని ధీరుభాయ్ అన్నారు. ఇదేదో సరదాగా చేసిన కాల్ అనుకుని, అవునా, అయితే నేను ఎలిజబెత్ టేలర్ అని నీతా సమాధానం చెప్పి వెంటనే ఫోన్ పెట్టేశారు. అంత పెద్ద వ్యాపారవేత్త తన కోసం కాల్ చేస్తాడని ఆమె అనుకున్నారు. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. ఈసారి నీతా తండ్రి ఫోన్ లిఫ్ట్ చేశారు. ధీరుభాయ్ గొంతు గుర్తుపట్టారాయన. ఫోన్ మాట్లాడిన తర్వాత నీతా వైపు తిరిగి చూసి, మనం ధీరుభాయ్ గారిని కలవడానికి వెళ్తున్నామని అన్నారు. అయితే నీతా ఆసక్తి చూపించలేదు. చివరికి తండ్రి ఆమెను ఒప్పించి తీసుకువెళ్లారు. అసలు ఎందుకు పిలిచారో ఏమిటో మాట్లాడి వద్దామని చెప్పారు. ఆ రోజు ధీరుభాయ్ అంబానీ ఆఫీస్కి నీతా, ఆమె తండ్రి కలిసి వెళ్లారు. నీతాతో ధీరుభాయ్ అంబానీ మాట్లాడారు. ఆమె ఏం చదువుకుంది, ఆమెకు వంట వచ్చా, కుటుంబ బంధాలు, ఇలా అన్నీ కూడా తెలుసుకున్నారు. మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకుందామని అనుకుంటున్నాం, మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అంటూ ఆమె తండ్రిని అడిగారు. అంతేకాదు, మీ అమ్మాయికి ఇష్టమైతేనే మేము కోడలుగా చేసుకుంటామని అన్నారు. నీతా ఆశ్చర్యపోయింది. అవుననలేదు, కాదనలేదు ఆయన ప్రశ్నకి. ఆ రాత్రి నీతా కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకున్నారు. ఆ తర్వాత రోజు నీతా ధీరుభాయ్ వాళ్ళ ఇంటికి వెళ్లారు. కాలింగ్ బెల్ నొక్కగానే తలుపు తెరుచుకుంది. ఎదురుగా ముఖేష్ అంబానీ వారికి welcome చెప్పారు. ఇలా ఇరు కుటుంబాలు అభిప్రాయాలు కలిశాయి. నవంబర్ నెలలో ఇది జరిగింది. నెల రోజుల తర్వాత ముఖేష్ నీతా ఒకరోజు కారులో ముంబైలో షికారుకు వెళ్లారు. ఈ సమయంలో ట్రాఫిక్లో కారు ఆగింది.
ముఖేష్ నీతా అంబానీకి ప్రపోజ్ చేశారు. గ్రీన్ లైట్ వెలిగింది. వారి కారు మాత్రం కదలలేదు. నువ్వు ఏ సంగతి చెప్పే వరకు కారు కదిల్చేది లేదు అన్నారు ముఖేష్. వెనుక నుంచి హారన్స్ ఒకటే హోరు. ఎస్ చెప్పారు నీతా. ఇలా మార్చిలో వారి పెళ్లి జరిగింది. 1985 మార్చి 8న నీతా అంబానీ ముఖేష్ వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. అయితే ఇంత పెద్ద కుటుంబానికి కోడలుగా వెళ్ళడం అంటే ఆమె ముందు ఆలోచించింది. కానీ ధీరుభాయ్ కుటుంబం ఆమెను సొంత బిడ్డలా చూసుకుంటారని చెప్పడం, ముఖేష్ కూడా ఆమెపై ప్రేమ చూపించడం, ఇవన్నీ నచ్చి ఆమె వివాహం చేసుకున్నారు. 1991లో ఆకాష్ ఇషా అంబానీ జన్మించారు వారికి. 1995లో అనంత్ అంబానీ జన్మించారు. నీతా అంబానీకి టీచర్గా పనిచేయడం ఇష్టం. వివాహమయ్యాక కొంతకాలం తాను టీచర్గా పనిచేస్తానని కుటుంబ సభ్యులకు చెప్పడంతో ధీరుభాయ్ కుటుంబం కూడా ఒప్పుకుంది. కానీ ఆ తర్వాత కుటుంబ బాధ్యతల్లో ఆమె టీచర్గా కొనసాగలేకపోయారు. అందుకే ముఖేష్ అంబానీ తన భార్య కోసం ధీరుభాయ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేశారు. దాని బాధ్యతలు ఆమెకు అప్పగించారు. ఇప్పటికీ ఆ స్కూల్ బాధ్యతలు నీతా అంబానీ చూసుకుంటున్నారు. అయితే నీతా అంబానీ పిల్లల ముగ్గురు విషయంలో వారి పెంపకంలో చాలా జాగ్రత్తలు తీసుకునేవారు. సాధారణంగానే వారిని పెంచారు. అంతేగాని ధనవంతుల పిల్లలు అనే గర్వం ఎక్కడా ఉండదు వారికి. పిల్లలు క్యాంపియన్ స్కూల్లో చదివేవారు. ఒకరోజు చిన్న కుమారుడు వచ్చి 5 రూపాయలు అడిగాడట. ప్రతి శుక్రవారం అతనికి నీతా 5 రూపాయలు ఇస్తారు. ఆ కోట అయిపోయింది, నీకు ఇచ్చాను కదా అని చెప్పారు. మళ్ళీ ఎందుకు డబ్బులు అడుగుతున్నావని నీతా అడిగారు. అయితే ఈరోజు నేను 2 సమోసాలు కొనుక్కోవాలి అన్నాడు చిన్న కుమారుడు. అప్పుడే ఇంకో సంగతి కూడా చెప్పాడు. స్కూల్లో తనని అందరూ నువ్వు అంబానీ కాదు బికారీ అంటూ గేలి చేస్తున్నారనే విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పి బాధపడ్డాడు. ఈ మాట విన్న వెంటనే తండ్రి ముఖేష్ అంబానీ కోపం తెచ్చుకున్నారు. కానీ నీతా అంబానీ చలించలేదు. పిల్లల దగ్గర ఎక్కువ డబ్బు ఉండకూడదని చెప్పి కొడుకుని పంపించేశారు. ఈషాకి గాని ఆకాష్కి గాని అనంత్కి గాని డబ్బులు కావాలంటే వచ్చి అమ్మని అడిగేవారట. ఒకరి నుంచే డబ్బులు తీసుకుంటే పిల్లలకు అతి గారం కూడా అవ్వదని, పేరెంట్స్ ఇద్దరూ డబ్బులు ఇవ్వడం మంచిది కాదని చెప్పేవారు. పిల్లలు పార్టీలకు, ప్రైవేట్ ఈవెంట్స్కి రాత్రి 9 దాటాక వెళ్లేవారు కాదట. పబ్ కల్చర్కి కూడా దూరంగానే పెంచారు. వారు ఏదైనా చిన్న తప్పు చేస్తే అంబానీ కుటుంబానికి మచ్చగా ఉంటుందని వారి విషయంలో చాలా కేర్ తీసుకుని పెంచారు. నీతా ఇంట్లో 2 దేవాలయాలు ఉన్నాయి. ఒకటి వాళ్ళు కట్టించుకున్నది, మరొకటి వాళ్ళు దేవాలయంలా చూసుకునేది డైనింగ్ హాల్. కుటుంబ సభ్యులందరూ ముంబైలో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ రాకున్నా వారి భోజనం మొదలవదు. ఈ నియమాన్ని నీతానే స్టార్ట్ చేశారు. మనం ఏ నిర్ణయం తీసుకున్నా అది సమాజానికి ఏదో ఒక రూపంలో ప్రయోజకరం అయి ఉండాలని మరో నియమం కూడా పెట్టుకున్నారు. నీతా అంబానీకి క్రీడలంటే ఎంతో ఇష్టం. 2008లో రిలయన్స్ సంస్థ ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టును కొనడానికి ప్రధాన కారణం కూడా ఆమె అని చెప్పాలి. ఐపీఎల్లో తొలి సీజన్ నుంచి దాదాపు జట్టు ఆడిన ప్రతి మ్యాచ్కు ఆమె హాజరవుతూనే ఉన్నారు. ఐపీఎల్లో ప్రతి ఏడాది ముంబైలో జరిగే ఒక మ్యాచ్కి ఖచ్చితంగా అనాథ పిల్లలను తీసుకొచ్చి మ్యాచ్ను లైవ్లో చూపిస్తూ ఉంటారు నీతా. వారికి రవాణా, ఆహారం అన్నీ ఉచితంగానే అందిస్తారు. భారతదేశంలో క్రీడలంటే కేవలం క్రికెట్ మాత్రమే కాదని ఇతర క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ ఉండాలని నీతా తరచూ చెబుతూ ఉంటారు.
ఇండియన్ సూపర్ లీగ్ ఈ ఫుట్బాల్ టోర్నమెంట్ భారత్లో జరగడానికి ప్రధాన కారణం నీతా అంబానీ. కేవలం 2 ఏళ్లలోనే ఐఎస్ఎల్ ప్రపంచంలో మూడో పాపులర్ ఫుట్బాల్ లీగ్గా ఎదగడానికి ఆమె ప్రణాళికలే కారణమని చెప్పాలి. రిలయన్స్ ఫౌండేషన్ ద్వారా యంగ్ ఛాంపియన్స్ అనే ఫుట్బాల్ కార్యక్రమాన్ని నిర్వహించి దేశవ్యాప్తంగా టాలెంట్ సెట్ చేశారు. 2013 నుంచి జూనియర్ NBA programme పేరుతో దేశవ్యాప్తంగా పాఠశాలల్లో బాస్కెట్బాల్లో నైపుణ్యం ఉన్న పిల్లలను వెలికి తీశారు, వారిని ప్రోత్సహించారు. ఇక వారి కుటుంబం అంతా పూర్తి శాకాహారమే తీసుకుంటారు. నీతా కూడా నాన్ వెజ్ తినడానికి ఎప్పుడూ ఇష్టం చూపించేవారు కాదు. పిల్లలు కూడా పూర్తి శాకాహారమే తీసుకుంటారు. తన చెల్లెల్ని, తల్లిని, తండ్రిని ఎంతో బాగా చూసుకున్నారు నీతా. ఆమె ఇప్పటికీ తన స్కూల్, కాలేజీ ఫ్రెండ్స్ని తన ఇంట్లో జరిగే ఈవెంట్స్కి, శుభకార్యాలకి ఆహ్వానిస్తారు. అంత పెద్ద కుటుంబానికి కోడలుగా వచ్చిన ఆమె కట్టుబాట్లు, పద్ధతి, రిసీవ్ చేసుకునే విధానం ఎక్కడా కూడా ఆమెలో గర్వం కనిపించవు. అయితే నీతా అంబానీ తన ఇంట్లో ఉండే వస్తువుల విషయంలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. వారు తాగే టీ కప్పు 2 నుంచి 3 లక్షల రూపాయల ఖరీదు ఉంటుంది. ఆమె కార్ల కలెక్షన్స్ కంటే మొబైల్స్ అలాగే హ్యాండ్ బ్యాగ్స్నే బాగా ఇష్టపడతారు. డైమండ్ వస్తువులంటే ఆమెకు మరింత ఇష్టం. ముఖేష్ అంబానీ కూడా ఏ బర్త్డే, వెడ్డింగ్ డే అయినా ఆమెకు విలువైన బహుమతులు ఇస్తూ ఉంటారు. ఆమె ఖరీదైన హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కువగా వాడతారు. ప్రపంచంలో ఉన్న మేటి ఖరీదైన కంపెనీ హ్యాండ్ బ్యాగ్స్ ఆమె దగ్గర కలెక్షన్స్గా ఉన్నాయి. పిల్లల పెళ్లి విషయంలో కూడా ఆమె ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. తన మామగారు ఎలా అన్ని విషయాలు తెలుసుకుని చేశారో అలాగే ఇద్దరు కోడళ్లను తెచ్చుకున్నారు నీత. ఓ మంచి కుటుంబం నుంచి అల్లుణ్ణి ఎంచుకుని తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశారు. ధీరుభాయ్ అంబానీ చివరి రోజుల వరకు కోడలుగా ఆమె ఎంతో బాగా చూసుకున్నారు. అత్త కోకిలాబెన్, మామగారు ధీరుభాయ్ అంటే ఆమెకు ఎంతో ఇష్టం. వారే తనకు ఇంత మంచి జీవితం ఇచ్చారని వారికి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చేవారామె. అయితే మామగారు ధీరుభాయ్ అంబానీ మరణం తర్వాత అన్నదమ్ములిద్దరూ కలిసి వ్యాపారం కొంతకాలం చేశారు. తర్వాత ఇద్దరికి మనస్పర్ధలు వచ్చాయి. వ్యాపారాల్లో విభేదాలు వచ్చి విడిపోయారు. ఈ సమయంలో ఈ విభేదాలకు కారణం నీతానే అని కొందరు కామెంట్ చేశారు, కొందరు వార్తలు రాశారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. కానీ దానికి అసలు ఆమె కారణం కాదు. అన్నదమ్ములిద్దరూ వ్యాపారాల్లో ఒక మాటకు రాలేకపోయారు. వారి నిర్ణయాలు ఒకరివి ఒకరికి నచ్చక విడిపోయారు. ఏనాడు వ్యాపారాల్లో ఆమె జోక్యం చేసుకోలేదు. తర్వాత ఆమె మంచితనం గురించి అందరికీ తెలిసిందే. తన మరిది అనిల్ అంబానీ నటి టీనా అంబానీని వివాహం చేసుకున్నారు. ఈ సమయంలో వదినగా ఆమె అన్నీ దగ్గరుండి చూసుకున్నారు. ధీరుభాయ్ అంబానీ 2002లో కన్నుమూశారు. ధీరుభాయ్ ఎలాంటి వీలునామా రాయకపోవడంతో రిలయన్స్ను టేక్ ఓవర్ చేసేందుకు అన్నదమ్ముల మధ్య యుద్ధం మొదలైంది. ధీరుభాయ్ అంబానీ మరణం తర్వాత Reliance group chairman and managing డైరెక్టర్గా ముఖేష్ అంబానీ బాధ్యతలు చేపట్టారు. అనిల్ అంబానీ వైస్ చైర్మన్ అయ్యారు. 2004లో ఇద్దరు అన్నదమ్ముల మధ్య వివాదం ముదిరింది. ధీరుభాయ్ వ్యాపార సామ్రాజ్య విభజనకు కారణమైంది. ఇద్దరు వ్యాపారాలు విడివిడిగా చేసుకున్నారు. రిలయన్స్ ఇన్ఫోకామ్ తమ్ముడు అనిల్ అంబానీకి వెళ్ళింది. తర్వాత ఇది రిలయన్స్ కమ్యూనికేషన్గా మారింది. Reliance Industries, Indian Petrochemicals Corporation కంపెనీలు ముఖేష్ అంబానీకి వచ్చాయి. వాటిలో ముఖేష్ మరింత రాణించారు. ఎంత విభేదాలు అన్నదమ్ముల మధ్య వచ్చినా, వ్యాపారాల్లో విడిపోయినా తమ్ముడు కంపెనీలు లాస్ రావడం, చాలా వరకు కోట్ల రూపాయలు నష్టాలు చవిచూడడంతో చివరకు తను ఓ కంపెనీకి చెల్లించాల్సిన డబ్బులు కూడా చెల్లించలేని స్థితిలో అనిల్ అంబానీ ఉన్నప్పుడు అన్నయ్య ముఖేష్ అంబానీ తమ్ముడికి సహాయం చేశారు. ఆయన జైలుకు వెళ్లకుండా కాపాడారు.
తన తమ్ముడికి ఓ కంపెనీ విషయంలో బకాయి ఉంటే ముఖేషే అప్పు తీర్చారు. స్వీడిష్ సంస్థ ఎరిక్సన్కు బకాయి చెల్లించడంలో ముఖేష్ సహాయం చేశారు అనిల్కి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం న్యాయస్థానం ఇచ్చిన గడువులోపు ఎరిక్సన్కు చెల్లించాల్సిన మొత్తం 550 కోట్లు వడ్డీ బకాయిలు తీర్చేశారు. ఈ సమయంలో నీతా తన మరిది విషయంలో భర్తకు చెప్పి ఆ నగదు కట్టమని చెప్పారు. అనిల్ ఈ వివాదం ముగిసిన తర్వాత తన వదిన నీతా అంబానీకి అలాగే అన్నయ్య ముఖేష్ అంబానీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఇక ప్రపంచంలోనే అత్యంత సంపన్నుల్లో 11వ స్థానంలో ఉన్నారు ముఖేష్ అంబానీ. ఆయన నికర ఆస్తుల విలువ భారత కరెన్సీలో సుమారు 10 లక్షల కోట్లు. నీతా అంబానీ పేరిట విలువైన ఆస్తులు ఎన్నో ఉన్నాయి. ముంబైలో ముఖేష్ అంబానీ కుటుంబం నివసించే భవనం పేరు Antilia. భార్యపై ప్రేమతోనే ఇంతటి ఖరీదైన భవంతిని నిర్మించారు ముఖేష్ అంబానీ. 27 అంతస్తులు ఉంటుంది. 9 హై స్పీడ్ ఎలివేటర్లు ఉన్నాయి. గ్రాండ్ బాల్ రూమ్, థియేటర్, దేవాలయం, గార్డెన్స్ కూడా ఉన్నాయి. ప్రపంచంలో అత్యంత ఖరీదైన భవనం. దీని విలువే 15,000 కోట్ల రూపాయలు ఉంటుంది. 600 మంది సిబ్బంది ఉంటారు. ప్రైవేట్ మూవీ థియేటర్ ఉంది. హెలీప్యాడ్, స్విమ్మింగ్ పూల్ వంటి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ తర్వాత అత్యంత ఖరీదైన ఆస్తులు కూడా ఎన్నో ఉన్నాయి వీరికి. యూకేలోని Stoke Park, Mandarin Orient hotel, beach side villa, దుబాయ్లోని పామ్ జుమేరాకు చెందిన లగ్జరీ ప్రాపర్టీస్, ఇలా ఎన్నో ఉన్నాయి వారి కుటుంబానికి. నీతా కోసం ఖరీదైన కార్లు, విమానాలు, ఆభరణాలు ఎన్నో కొన్నారు ముఖేష్ అంబానీ. నీతా అంబానీకి బాలీవుడ్, హాలీవుడ్లో ఉన్న ప్రముఖులందరితో మంచి స్నేహం ఉంది. క్రీడాకారులు, సినిమా సెలబ్రిటీలు, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు అందరితో చాలా స్నేహంగా ఉంటారు. వారి ఇంట ఆహ్వానాలకు తప్పక వెళ్తారు. భర్త వ్యాపారాల్లో ఎంతో బిజీగా ఉండడంతో ఆమె పిల్లల బాధ్యత తీసుకున్నారు. అందుకే తన పిల్లల విషయంలో మొత్తం తన భార్యకే క్రెడిట్ ఇస్తానంటారు ముఖేష్ కూడా. రిలయన్స్ ఫౌండేషన్ గురించి చూస్తే రిలయన్స్ ఇండస్ట్రీస్ మద్దతుతో రిలయన్స్ ఫౌండేషన్ స్థాపించారు. 2010 నుంచి నీతా అంబానీ ఈ బాధ్యతలు చూసుకుంటున్నారు. కంపెనీ దాతృత్వ సేవా కార్యక్రమాలన్నీ ఆమె చూసుకుంటారు. రిలయన్స్ ఫౌండేషన్ 2022 వరకు గ్రామీణ సాధికారత, పోషకాహార భద్రత, పర్యావరణ పరిరక్షణ, విద్య, క్రీడల వంటి వివిధ కార్యక్రమాల ద్వారా భారత్లో 7 కోట్ల మందికి సేవ చేసింది. ప్రకృతి విపత్తుల సమయంలో సేవా కార్యక్రమాలు, సహాయాలు చేస్తారు ఫౌండేషన్ ద్వారా. మన దేశంలో అతిపెద్ద ఫౌండేషన్ ఇదే. కంటి చూపుకి సంబంధించి ఒక సేవా సంస్థతో కలిసి పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారామె. 70,000 మంది బీద విద్యార్థులకు విద్య అందించారు. టైమ్స్ గ్రూప్ దేశంలో అత్యంత ప్రభావవంతమైన, శక్తివంతమైన మహిళగా నీతా అంబానీని ఎంపిక చేసింది కూడా. రిలయన్స్ ఇండస్ట్రీస్ డైరెక్టర్ బోర్డులో ఆమె కూడా ఒక డైరెక్టర్. ఇలా నీతా అంబానీ ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. దైవ కార్యక్రమాలు ఎన్నో చేస్తారు. దేశంలో ఎన్నో ఆలయాలకు భారీ విరాళాలు ఇచ్చారు. గణేష్ చతుర్థి, నవరాత్రి ఉత్సవాలు, దీపావళి ఇలా ఎంతో గ్రాండ్గా చేస్తారు తమ ఇంట్లో. కుటుంబ సభ్యులు, సినీ సెలబ్రిటీలు ఇలా అందరినీ ఇంటికి ఆహ్వానిస్తారు. ఈ సమయంలో లక్షలాది మందికి అన్నదానం కూడా చేస్తారు నీతా అంబానీ. దేశంలో గొప్ప ధనవంతుల కుటుంబానికి కోడలైనా ఇంత గర్వం కూడా ఉండదు ఆమెకు. ఇది నీతా అంబానీ గారి రియల్ స్టోరీ. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.